నేను మొట్టమొదటిసారి తెలంగాణ ఎట్లొచ్చింది తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది ఇవన్నీ మేము చాలా రోజుల నుంచి నోరు మూసుకున్నాం కానీ నిన్న వరంగల్లో ఇల్కతుర్తిలో జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెసే మెయిన్ ఎనిమీ అన్నాడు కేసీఆర్ ఒకసారి ఆలోచన చేసిన వాను సోనియా గాంధీ పిలిచి చెప్పింది పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి అదేవిధంగా రాజ్యసభలో బిల్ పాస్ కావాలని చెప్పింది ఆ అమ్మకు తెలుసు ఎలక్షన్ రాకముందు ఆమె ప్రామిస్ చేసింది వి కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ ఏది తెలంగాణ ఆంధ్ర ఇష్యూలో మాట్లాడి తెలంగాణకు న్యాయం చేస్తాను నో మోర్ క్యాజువాలిటీ అన్నది ఎంగు పిల్లలు మన సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకాలని ఒకరి మీద మేము ఆధారపడి ఉండము మా తెలంగాణలో మాకు న్యాయం జరగాలని నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఏది ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి ఉద్యమం యావత్ తెలంగాణలో ఈ ఉద్యమం మొదలైంది ఆ సెంటిమెంట్ కొనసాగుతూనే ఉన్నది ఎవడాపలే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కావాలని ఆలోచన చేశారు అప్పుడు ఆంధ్ర ఎంపీలు వాళ్ళ ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని చాలా ట్రై చేశారు ఈ బిల్లు రావద్దని కానీ సోనియా గాంధీ అన్నది నో ఐ గివెన్ ఏ వర్డ్ డెఫినెట్లీ నేను తెలంగాణ ఇచ్చి తీర్తా అన్నది పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది ఆ తర్వాత రాజ్యసభకు వచ్చింది రాజ్యసభలో నేను ఆనందు అదేవిధంగా ఎంఏ కానున్నాం వాళ్ళందరూ ఎట్టి పరిస్థితులలో సుశీల్ కుమార్ షిండే బీయింగ్ ఏ హోమ్ మినిస్టర్ ఆయన కాగితాలు చింపాలని ప్రయత్నం చేసినప్పుడు నేను గట్టిగా మందలిచ్చిన దానికంటే ముందు నేను రెస్ట్ రూమ్ పోతుంటే కేశవరావు గారు అదేవిధంగా కేసీఆర్ ఇద్దరు పక్క పక్కకు హనుమంతనా ఎట్లనన్నా బిల్ పాస్ కావాలంటే నేను అన్నా మీరు బాబు మా అమ్మ చెప్పింది సోనియా గాంధీ బిల్ పాస్ చేసి అన్న ఎట్టి పరిస్థితులలో వాళ్ళు అడ్డం పడ్డ బిల్ పాస్ అయింది ఆ తర్వాత నేను దిగ్విజయ్ సింగ్ ఒక లెటర్ రాసిన ఇది మంచి ఛాన్స్ మూడు రోజుల్లో నేను ఐదు లక్షల మందిని మొబిలైజ్ చేస్తా పరేడ్ గ్రౌండ్లో అని చెప్పా ఆ కాగితం తీసుకొని కొందరు ఈ మీటింగ్ ఏమొద్దు అని చెప్పిండ్రు నిజంగానే ఆ మీటింగ్ జరిగినుంటే కేసీఆర్ చేతిలో తెలంగాణ రాకపోతుండే అదే విధంగా వచ్చిన తర్వాత కేసీఆర్ ఎంటైర్ ఫ్యామిలీ మనమలు మన్మరాన్లు కొడుకు బిడ్డలు అందరూ వచ్చి సోనియా గాంధీకి దండం పెట్టిండ్రు అమ్మ నీ వల్లనే వచ్చింది నువ్వే మా అమ్మ అన్నారు అంతేకాదు ఒక కోరిక కోరిండు నన్ను ముఖ్యమంత్రి చేయమన్నాడు అప్పుడు సోనియా గాంధీ డెమోక్రటిక్ కదా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ దిగ్విజయ్ సింగ్కు చెప్పడం జరిగింది ఆయనను కలుగమన్నాడు ఇక ఆ తర్వాత లోపల ఏమైందో రెండు రోజులు ఆయన వేటు చేసి ఇక నేనే అన్నాడు బయటికి వెళ్ళిండు కొత్త మీద సాధించిండు ఈ పదేంట్లలో ఆయన ఏమేం చేసిండో మీ అందరికీ తెలుసు కొత్త కొత్తది కాళేశ్వరం ఉన్నాడు మేటిగడ్డ ఉన్నాడు ఇవన్నీ చాలా చేశాడు కానీ ఏడేళ్ల తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది ఏది ప్రగతి భవన్ కట్టాలని అదేవిధంగా సెక్రటరియట్ కట్టాలని మంచి ఆలోచనని నేను ఆనాడు రేవంత్ రెడ్డి మేము అందరం పోయి ఎట్లా కడతారని గొడవ కూడా చేసినాం అయినా కట్టిండు కానీ ప్రగతి భవన్లో ఎవరికి రానియ్యాడు ప్రజల గురించి కట్టినని చెప్పింది ప్రగతి భవన్ ప్రజల పక్షాన ఉంటదన్నాడు ఎవరిని కలవనీయలే రైతులు వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు రెండు రోజులు మూడు రోజులు అయ్యా నా పంట ఎండిపోయింది నీళ్లు వస్తలేవు కరెంట్ వస్తలేదు నాకు న్యాయం చేయమని అడిగితే అది కూడా చేయలేదు అట్లా ఒక ఇద్దరు రైతులు కూడా చనిపోవడం జరిగింది కొందరు ఎంప్లాయ్మెంట్ గురించి పోయినా అడిగేటోడు లేడు సెక్రటరియట్ కు రానియావు ప్రగతి భవన్ కు రానియావు ఈ రెండు తప్పులు అయిపోయినాయా ఇక మూడో తప్పు అబ్కీ బార్ కిసాన్ కి సర్కార్ అన్నాడా అని ఏమన్నాడు మహారాష్ట్ర పోయిండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి జిల్లా ప్రజలు కార్లు ఇప్పించిండు ఆఫీసులు పెట్టిండు కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు రైతులు చనిపోతే ఒక పైసలే అదే పంజాబ్ లో పోయిచ్చిండు అదే విధంగా బీహార్లో పోయి ఇచ్చిండు ఇది రెండో తప్పు ఇక మూడో తప్ప ఇక నేను చెప్పాలంటే బాగుండదు ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లో పండుకునే అలవాటు అయిపోయింది ఇండ్లలో పంచాయతీ ఉంటుంది కదనే ఇంకెన్ని రోజులు ఉంటావా నువ్వు పిల్లోనికి చెప్పు అన్నాడు ఎవరు చెప్పిండ్రు ఇక నేను చెప్పొద్దు ఎందుకంటే ఇది బాగుండదు ఎందుకంటే ఇంటి సంసారం కూడా హనుమంతరం బయట అని అంటారు కానీ కొడుకుకు అల్లునికి అప్పచెప్పిండి ఆయన హాయిగా పండుకున్నాడు ఇవన్నీ నువ్వు చేసిన తప్పుల వల్లనే నువ్వు ఇచ్చిన రోజులలో లక్ష రుణమాఫీ చేసి రెండు సార్లు మూడు సార్లు ఇస్తే అది ఇంట్రెస్ట్ కిందనే పోయింది నేను ఆ రోజులలో మహబూబ్నగర్ పోయినా ఆ బ్యాంక్ వారిని అడిగితే సార్ అది ఇంట్రెస్ట్ పోయింది ఇక మేము ఇవ్వమంటారు అంటారు లోన్ అట్లా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు ఇవన్నీ మనకు వచ్చినాయి ఏది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అదేవిధంగా జిల్లాలలో తిరుగుతుంటే అందరు కూడా వ్యతిరేకం ఉన్నారు ఆ వ్యతిరేకం ఎందుకు వచ్చిందంటే ముఖ్యమంత్రి ఒక ప్రజా పరిపాలన కాకుండా ఒక డిక్టేటర్గా నేను ఎవరిని కలవను మీరుంటే ఉండు రి లేకుంటే పోండి అని చెప్పడం వల్లనే ఆరు డిక్లరేషన్ చేసిన సోనియా గాంధీ తర్వాత ప్రజలు నమ్మిండ్రు తప్పనిసరిగా ఎందుకంటే ప్రజలు మొదటి చెప్పు ఎంప్లాయ్మెంట్ లేనే లేదు అదేవిధంగా టూ బెడ్రూమ్ కట్టి నేను అన్నాడు శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ బట్టి విక్ర అన్ని ఏది కట్టించినా ఇండ్లు తిరిగినాం అవి కూడా ఇవ్వకపోతు అటు ఇండ్లు ఇవ్వకపోతాయి విధంగా రైతులు ఖమ్మంలో నేను ఉన్న ఆ రోజు ఏది మిర్చి రైతులకు సరి అయినా గిట్టుబాటు లేదని వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళతో పాటు నన్ను కూడా ధర్నా తీసుకుపోయారు మా లీడర్షిప్ కానీ వాళ్ళని జైల్లో పెట్టి బయటికి తీసుకొని వస్తుంటే కోర్టుకు సంఖ్యలు లేరు వాళ్లకు నేను ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చిన అది తెలుసు మీకు ఏది రాజీవ్ గాంధీ సంగారెడ్డిలో బహిరంగ సభ పెట్టినప్పుడు ఇది జగ్గారెడ్డే ఈ కార్యక్రమాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందంటే నువ్వెంత ఇచ్చినావని అడిగిండు నా దగ్గర నేను డబ్బు సంపాదించలేదు సార్ పదవులు సంపాదించిన ఇందిరాగాంధీ సోనియా గాంధీ రాజీవ్ గాంధీ సంపాదించినా గానీ నేను డబ్బుల దిక్కు ఆలోచన చేయలేదంటే నా బ్రాస్లెట్ చూసి ఏకే అన్నాడు రెండు రోజున పోయినా ఇస్తే ఇరవై లక్షలు వచ్చినాయి పది లక్షలు నేను ఖమ్మంలో ఇచ్చిన పది లక్షలు జగ్గ రెడ్డి ఇచ్చిన ఈ విధంగా నువ్వు చేసిన తప్పు కాకుండా మన బీజిక ఎనిమిది నువ్వేమన్నావు గజ్వల్లా నరేంద్ర మోడీ ఆప్కే దిల్ మే జగా చే ఒక్క మాట మాట్లాడినావా నరేంద్ర మోడీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎనిమియా సోనియా గాంధీకి ఏమన్నావు మేడం నువ్వు ఏ దినమైతే తెలంగాణ ఇస్తావో నీ కాళ్ళు కడిగి మీద వేసుకుంటాను అన్నాడు నువ్వు కేంద్రంలో మంత్రి ఉంటివి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఇచ్చి నువ్వు నీకు కానీ డిఎంకే వాళ్ళు మాకు ఇదే కావాలని పట్టు నువ్వు అప్పుడు ఈయన పోయిండు అమ్మ నాకు ఇవన్నీ అవసరం లేదు నాకు తెలంగాణ ఇస్తేదా అంటే ఆమె నిజంగానే ఓహో చాలా మంచి అయినా నేను కాను ఒక హరిజను ముఖ్యమంత్రి అన్నాడు ఇవన్నీ వదిలేసి ఇవాళ ఏం మాట్లాడుతున్నావు రా బాబు ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నావు నువ్వు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఇది డ్యామేజ్ కంట్రోల్ మొన్న జరిగిన మీటింగ్ అది కాదు ఉన్న వెళ్ళిపోతారని మీటింగ్ పెట్టినాం గతంలో మీటింగ్ పెడితే తెలంగాణ సెంటిమెంట్ మీద ఎవరు స్కూటర్ మీద సైకిల్ మీద నడుచుకుంటా సొంత పైసలు పెట్టుకొని వచ్చారు నిన్న ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావురా బాబు అందరికి ఇది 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 అన్ని ఇచ్చి నేను అందరు వచ్చిండ్రు ఇవాళ పోయిపోయి కాంగ్రెస్ అంటారు ఏమిటో బాబు కేసీఆర్ నీ హిస్టరీ నాకు తెలుసు నువ్వు కాంగ్రెస్ లో దగ్గర పనిచేసినావు వైస్ ప్రెసిడెంట్ గా చంద్రబాబు కూడా చేశారు వాళ్ళ అదృష్టం బాగుంది ఇది నాకు రెండు సార్లు షాల్స్ వచ్చింది నా అదృష్టం బాగలేదు అయినా కాంగ్రెస్ పార్టీ అభిమాని నేను సత్యవరకు ఇదే కాంగ్రెస్ చాలా నిర్మలు రాజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి నా పాత్ర ఉన్నది రేవంత్ రెడ్డి పాదయాత్ర పెడితే పోయినా కే ఏది మన గద్దర్ గద్దలు పిలుచుకొని తిరిగి ఎవరు బట్టి ఆయన నువ్వు కూడా రావాలంటే నేను కూడా ఐదారు మీటింగ్ వెళ్ళకపోయినా పదవు లేవు నాకు కానీ నేనేం బిచ్చైతున్నదే చేసుకుంటా అది పెట్టండి కానీ నువ్వు ఏ విధంగానైతే అయితే కాంగ్రెస్ అంటున్నా ఏమేమి చేసినావురా బాబు ఏ ఎనిమిది చేసినావు తెలంగాణ ఇవ్వడం తప్ప నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇవ్వడం నీకు అవకాశం వచ్చింది అయినావు కానీ ఏం మాట్లాడుతున్నావు ఇలా నీకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు మాట్లాడిందే బాగురు మాట్లాడుతున్నావు అంటే నీతో ఏదైతే మైండ్ ఏది నేను ఇక పోస్తున్నా ఈ మీటింగ్తో ఇంకా వేరే వాళ్ళు జారిపోకుండా చూడడానికి డ్యామేజ్ కంట్రోల్ మీటింగ్ అది కేవలం ఏది మాట్లాడితే నేనే చేసిన అందరు చేస్తారు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు అందరు పనిచేస్తారు కానీ మాకు ఐదేళ్లు సమయం ఇచ్చారు ప్రజలు మేము ఆల్ డిక్లరేషన్ కూడా చేస్తున్నాం హంచుగా దానికి నీకు ఏం ఏం పోయిందని ఇమ్మీడియట్ గా మీటింగ్ పెట్టవలసి వచ్చింది అది కూడా ఏది పల్గా జమ్మూ కశ్మీర్ లో జరిగిన ఇన్సిడెంట్ యావత్ ప్రపంచంలో ప్రతి దేశం వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఆ రోజు మీటింగ్ పెడతావురా బాబు నువ్వు పెట్టొచ్చా నీకు మానవత్వం ఉందా అని నేను అడుగుతున్నా నిజంగా నీకు మానవత్వం నువ్వు క్యాన్సిల్ చేసేదింటివి ప్రపంచంలో దేశాలు అన్ని సపోర్ట్ చేస్తున్నాయి ఈ ఉగ్రవాదులను ఫ్రీ చేయాలని ఆఖరు రాహుల్ గాంధీ గారు కూడా ఫ్రీ ఇచ్చారు అన్ని అపోజిషన్ పార్టీలు ఫ్రీ ఇచ్చారు ఎట్లనన్నా ప్రతీకారం తీసుకోవాలి ఇక ముందు అక్కడ జమ్మూ కాశ్మీర్ యాత్రికులు పోతేనే వాళ్ళ పుట్టగతులు వాళ్ళ ఏం లేదు ఇన్కమ్ వారి యాత్రికులు పోతేనే అవే డబ్బులతో నడుస్తున్నది అక్కడ కూడా దెబ్బ కొట్టిందంటే అలాంటి సమయంలో నువ్వు మీటింగ్ పెట్టి కాంగ్రెస్ నువ్వు తిట్టడం ఎన్ని అనడం నాకు చాలా బాధ ఉన్నది నేను చెప్పాలంటే చాలా విషయాలు చెప్పగలుగుతా నువ్వు ఏమేమి చేసిన చెప్పగలుగుతా నా కాదు ఎందుకంటే వ్యక్తిగతంగా నేను విమర్శించా కానీ నీ ఆలోచన విధానం మార్చుకో నువ్వు చేసిన తప్పులు సరిదిద్దుకో నీకు ఐదేళ్ళు ఉన్నది ఐదేండ్ మా ప్రభుత్వంలో తప్పు చేస్తే నీకు లాస్ట్ ఇయర్లో నీకు ఛాన్స్ ఉంటుంది ఇప్పటి నుంచే మొదలు పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలే అప్పుడే వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారు అయితే లేదు అది అయితే రోజు ప్రెస్ కదా ఇన్ని రోజులు ఎందుకు రాలే నువ్వు బయటికి వచ్చి ఒక మీటింగ్ పెట్టి చెప్పిరు కొడుకు మీద నమ్మినావు అల్లుని మీద నమ్మినావు ముంచేసిరు నువ్వు ఏమైతే ఇతర రాష్ట్రాలలో తిరుగుతావు పోతే పోయి ఫామ్ హౌస్ లో పడుకుంటావు అందుకుంచే ప్రజలు తిరస్కరించు నిన్ను మాకు ఐదేళ్ళ అవకాశం ఇచ్చిర్రు మేము ప్రజలకు సరియైన పని చేస్తే మళ్ళీ మేము గెలుస్తాం గ్యారంటీగా అంతేగాని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నేను చాలా విషయాలు చెప్పగలుగుతా కేసీఆర్ నువ్వు ఏమన్నావు నిజంగానే సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే నాంపలి దర్గా దగ్గరికి వచ్చి అల్లా బాబాటు లేదా కాంగ్రెస్ నరేంద్ర మోడీ తోటి నెల వరకు దోస్తి చేస్తావు ఒక్క మాట నరేంద్ర మోడీ మీద మాట్లాడినావా కాంగ్రెస్ మీద ఏం చేసిందంటే నువ్వు మాట్లాడుతున్నావు అరే మాకు ఐదేళ్ళు అవకాశం ఇచ్చారు వంచెలంచెలుగా ఆరు డిక్లరేషన్ అమలు చేసే ఉన్నది అదేవిధంగా సోనియా గాంధీ బ్యాక్ బోన్ ఉన్నది అదేవిధంగా పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు రాహుల్ గాంధీ సందేశం యావత్ భారతదేశంలో మొట్టమొదటిగా తెలంగాణ స్పందించింది నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి జనగణ తరిగింది కామారెడ్డి మీటింగ్ లో సిద్దరామయ్య ఆయన ముందు నలభై రోజు డిక్లరేషన్ చేసినమా లేదా దాని మీద నువ్వు చెప్పకుండా ఎంతసేపటికి మేమంతా దొంగలే మేము అది చేసినాం ఇది చేసినాం ఏమైనా మాటకి అని ఎన్ని రోజులు చెప్తావు కేసీఆర్ తన తప్పేటతో తెలుసుకో ఎందుకు ఎవరో పదిహేను నువ్వు పెద్ద ఏది దొరలాగా ఫీల్ అయ్యి ప్రజలు కనిపించకపోతే ఏమవుతుంది ఒక పేదవాడు గ్రామం నుంచి వస్తాడు ఒక సబ్జెక్టు అన్యాయం జరిగిందని చెప్పుకుంటే ఇనేవాడే లేడు కనుక ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకమైనవి ఇప్పటికన్నా ఏదైతే మంచి పనులు చేస్తుంటే దానికి చేయి నువ్వు ఎందుకు ఇది ఇంట్లో కట్టించినావు ట ఎందుకు ఇవ్వలే నువ్వు నీకు ఇవ్వాలని ఉద్దేశం లేదు పేదవాని మీకు అదే ధరణి పెట్టినావు ధరలో ఎంత అన్యాయమో నేను చెప్పేది అవసరం లేదు రాహుల్ గాంధీ అన్నాడు ఏది ఖమ్మంలో ఇందిరాగాంధీ తీనర్లు ఇందిరాగాంధీ ఇచ్చింది ఇప్పటి మళ్ళా త్వరలో చేతికే పోయింది అంటే ఇది మేము ఊకుంటుంటే ఊకున్నట్టు అనుకుంటున్నావా ఎందుకంటే అదే ఒక ముఖ్యమంత్రి నాతో పనిచేసిన వ్యక్తి అని నేను ఊకున్నా కానీ నువ్వు ఎప్పుడైతే కాంగ్రెస్ ఎనిమిది అంటావో సోనియా గాంధీ లెక్క చేయవో నేను తప్పనిసరిగా ఇక అటాకింగ్ ఎట్టి పరిస్థితులు డోర్ పూసుకున్నాను కాదు నేనేం చేస్తా సమయం చూస్తున్నా ఇవాళ నాకు సమయం వచ్చింది అనవసరంగా నువ్వు మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ఎనిమి అన్న తర్వాత కాంగ్రెస్ కార్యకర్త ఎవరు ఊరుకోర్రా బాబు ఇవాళ ఆల్ డిక్లరేషన్ చేసి తీరుతాం చేస్తాం కానీ ఇవాళ నువ్వు చేసిన ఒక లక్ష రూపాయలు ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు డబ్బులు అవి ఇంట్రెస్ట్ కిందనే పోయినాయి ఇవాళ నువ్వు మాట్లాడుతుంటే మేము ఊరుకోవాలా మాకు అన్ని తెలుసు నేను దిగ్విజయ్ సింగ్ తోటి కొట్టాడినా ఏది బయటకు వచ్చి నేనైనా ఏమే మీరు ఎందుకు చేస్తున్నారు ఆంధ్ర వాళ్ళ ప్రెషర్ తోటి సెపరేట్ అన్నాడు నేనైనా కరే ఛత్తీస్గఢ్ కరే అని అహ్మేద్ పటేల్ ముందు అడిగిన ఉంది నేను ఒక్కరినే ఈ వచ్చిందంటే అది సోనియా గాంధీ పుణ్యమే ఆ సోనియా గాంధీ పుణ్యం వల్లనే తెలంగాణ వచ్చింది కానీ నువ్వు కరెక్ట్ గా పేరు మార్చినవు ఆ తప్పు అయితే ఎటువంటి తప్పు టీఆర్ఎస్ అంటే తెలంగాణలో ప్రాణాలు త్యాగం చేసి రక్తం చేసినటువంటి పేరునే మార్చిన టీఆర్ఎస్ నేమ్ ఆ రోజే పతనం మొదలైంది అది మొదలైంద బాబు శ్రీకాంతాచారి సరిపోతే అమ్మని అడిగేటువంటి లేరు ఎంతమందికి ఇచ్చినావు ఎంతమంది ఉద్యమంలో జైలు పోయిన వాళ్ళకి ఏమైనా సైన్ చేసినావా ఎవరికైనా ఇల్లు ఇచ్చినావా కనుక ఇవాళ ఇవ్వాలనే ఆలోచన మాకున్నది తప్పనిసరిగా నేను మొన్న మీటింగ్ నుండి ఆ మీటింగ్లో కూడా చెప్పిన తప్పనిసరిగా ఎవరైతే తెలంగాణలో ఆ రోజులలో ప్రాణాలు తెగించి తెలంగాణ ఉద్యమంలో పోరాడి జైళ్ళ పాలైన ఉద్యమాలు వారికి కూడా సహాయం చేయమని కోరుకున్నా ఆదరి కొందరు చేసిండు పత్రిక వాళ్ళు కొందరికి చేసిండు కానీ కోటి రూపాయలు భూమి అంటారు గారు ఇంక ఇంతవరకు ఇవ్వలేదు అది కూడా ఇయ్యాలి అదేవిధంగా ఆ ఉద్యమంలో ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎంతో మంది ప్రాణాలకు తెగించి రోడ్ల మీదకి వచ్చిన జయశంకరే లేకపోతే నీకు బాబు నేను చెప్తా జయశంకర్ ఎన్నిసార్లు నువ్వు అవమానం చేసినావు నాకు తెలుసు నేను అడిగిన ఒకసారి జయశంకర్ గారు మీరు చదివిన విద్యావేత్త అవమానం చేస్తుండే ఆయన ఏమైనా హనుమంతా నిజమే కానీ నాకు ఒక ఉద్యమం గురించి నా దగ్గర డబ్బులు లేవు ఉద్యమం ఆయన అనిపిస్తుండని ఇలాంటి అవమానాలు నేను ఎన్నో పడ్డా చెప్పిండు నేను చెప్పాలంటే చాలా చెప్పగలుగుతా కానీ నేను ఒక పర్సనల్ అటాక్ చేశాను ఆయనను కూడా నువ్వు అవమానం చేసినా కానీ ఒక యుద్ధం తెలంగాణ తేవాలన్నాడు వెనకాల ఉన్నాడు నడిపించు ఆయన డబ్బులుంటే ఆయనే అవుతుంటే చాలా ముఖ్యమంత్రి కానీ నీకు అవకాశం ఇచ్చింది ఇచ్చిన సోనియా గాంధీని కూడా అవమానం చేస్తావురా బాబు అన్నవా లేదా తెలంగాణ తెంగి పని తెకున్నలాంగి అన్నావు హరిజను ముఖ్యమంత్రి అన్నావు కనుక ఇవన్నీ ఇక్కడ ఆపు లేకపోతే నేను అన్ని చెప్తా ఎక్కడెక్కడ ఏమేమి చేసినా అన్ని చెప్తా ఎందుకంటే నువ్వు పర్సనల్ కాంగ్రెస్ అన్న మనసు బాధ అవుతుంది మేము ఆదాబ ఏది మేము దుర్మార్గున్నాము తెలంగాణ తల్లి సోనియా గాంధీ కాంగ్రెస్ తిడతావా నీకు తిట్టే ఆలోచన నిన్న నరేంద్ర మోడీ చేసిన గజ్వల్ ఏమన్నాడు నరేంద్ర మోడీ చెప్పొచ్చిన నీ అమ్మ దీనికి ఆయన గురించి ఒక మాట మాట్లాడవు కనుక నా ఉద్దేశంలో మిత్రులారా ఇక యుద్ధం షురు అయింది ఆయన తన తప్పులు తెలుసుకొని ప్రజలలో ఉమ్మను మంచి పనులు చేస్తే అఫీషియల్ చేయమను చట్టపరి జరిగితే తప్పనిసరిగా నువ్వు స్టేట్మెంట్ ఇవ్వచ్చు నిరోజు ఇవ్వచ్చు అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఏదైతే జై భీమ్ కార్యకర్తల స్థలం ఉన్నది ఒక పక్క రాజశేఖర్ విక్రమ్ పక్కకు చదవేసుకుంటే థర్టీన్త్ మార్నింగ్ దానికి కూరగొట్టి ఏది జవాస్ట్బిన్ లో పడేసినవా లేదా దాన్ని మళ్ళీ తెచ్చినా కొట్లాడినా అక్కడ వెళ్దామని చూసిన రేపు టూ అండ్ ఎయిట్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి మన అర్జున్ సింగ్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ మోసినాయి వచ్చి నాకు అదే ఒక దగ్గర గురువు ఇంకో దగ్గర శిష్యులు రేపు పెడుతున్నా అది మా ఆలోచన బడుగు బలైన వృధా గురించి నా జీవితాంతం నేను వచ్చిన కుటుంబ వచ్చిన నాయకుడు నా లేడు నా మామలేడు స్వయం శక్తితో ఈ దానికి వచ్చిన నా పుస్తకంలో చదివితే నా గురించి తెలుస్తుంది ఇలా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు ఎవరు పనిచేస్తారో వాళ్ళ అది ఉండాలి పనిచేసానికి సరి అయిన న్యాయం జరిగితే అది నిజమైన న్యాయం మన దగ్గర రికార్డే లేదు అదే బీజేపీ బీజేపీలో కాని సిబిఐ పనిచేసే కార్యకర్తల రికార్డు ఉంటుంది ఇక్కడ రికార్డే లేదు ఎన్ని రోజులు పనిచేస్తారా కార్యకర్తలు అందుకుంచి వాళ్ళని మనం కాపాడుకోవాలి ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ఎంప్లాయ్మెంట్ కానీ చదువులో కానీ అన్ని స్కిల్ డెవలప్మెంట్ అన్ని వస్తున్నాయి అందరం ముందుకుండి మనకు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం ఖబర్దార్ ఇంకోసారి కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడితే నేను చాలా విషయాలు చెప్పగలుగుతా నాకు కూడా అవకాశం వచ్చింది ఏది నన్ను కూడా పార్టీలో చేరితే నాకు కూడా అవకాశం వస్తుంది ఏ పార్టీ మీద సత్య వరకు ఈ ఉంటా ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా ఏ పేదవాళ్ళకి అన్యాయం జరిగినా హాజీపూర్ల ముగ్గురు అమ్మాయిల మీద రేపైతే నేను పోయిన ఏడు సార్లు పోయినా ఒక కుర్మలు ఒక యాదవులు వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరుగుతలేదు సుప్రీంకోర్టు జడ్జి ఇచ్చిన రమణ గారికి నల్గొండ కోర్టు రిపోర్ట్ ఇస్తే ఇప్పటి వరకు హైకోర్టు అప్రూవల్ కాదు ఏం న్యాయ వ్యవస్థండి కనుక ఇలాంటి ఎక్కడ కూడా సిరిసిల్లలో ఏది ఎస్సీలను ఏది టార్చర్ చేస్తే అక్కడ కూడా పోయినాం ఎక్కడ అన్యాయం జరుగుతే అక్కడ పోతాం కాంగ్రెస్ పార్టీని కాపాడుతాం సోనియా గాంధీ దేశంలో ఇతర దేశాల్లో పుట్టిన భారతదేశ సంస్కృతి గురించి మాట్లాడితే ఆమె కూడా వ్యతిరేకంగా మాట్లాడితే ఢిల్లీలో ఫస్ట్ దానిలో నేనే చేసిన ఏఐసిసి ఆఫీ ఆ తర్వాత అందరూ వచ్చారు అంటే సోనియా గాంధీ బడుగు బలైన వర్గాల గురించి అది అత్తలాగా ఆలోచన చేసే సోనియా గాంధీకి మేము తప్పనిసరిగా వాళ్ళ ఎన్నికల్లో ఉంటాం తప్పనిసరిగా రాష్ట్రంలో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయాన్ని కట్టుదిట్టం చేసి వారికి న్యాయం చేయడానికి చేస్తా ఇంకొకసారి కాంగ్రెస్ మీద ఏదన్నా అంటే ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి చెప్పే నేను పుస్తకాలలో కొన్ని రాయలే ఎవరు ఏం చేసిండో నాకు అన్ని తెలుసు కానీ మనం పవర్ ఉన్నవాన్ని అప్పుడు టాలెంట్ని చూసి పట్టేది ఇప్పుడు టాలెంట్ లేదు ఎవడైనా రావచ్చు ఎవడైనా పోవచ్చు కనుక ఇక ముందు రేవంత్ రెడ్డి కూడా ఆలోచన చేయాలి ఎవడు పనిచేస్తున్నాడో ఎవడైతే కార్యకర్తగా పనిచేస్తుండో ఇవాళ నేను ఇప్పుడే టీవీలో చూసినా శాసన తగ్గు రైతా తిరుగుతున్నారు ఊర్లల్లో పట్టించుకోలేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజలు మిమ్మల్ని గెలిపించారు గ్రామాలలో తిరగండి రాష్ట్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు చెప్పుకుంటే ఎట్ట తెలుస్తుంది ఎంతమందికి తెలుస్తుంది అదే విధంగా ఇవాళ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ ఇవాళ పార్లమెంట్ లో అవమానం చేస్తారు ఎవరు అమిత్ షా ఇంకోటి మోహన్ భగత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమంటారో ఈ దేశం స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందంటే అయోధ్యలో రాముడు కూడా ఇంటారు ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉన్నాదండి ఏడేళ్ల పిల్లని అడిగితే చెప్తుంది ఆగస్ట్ అంటారు దట్ ఇస్ ది క్యారెక్టర్ ఆఫ్ ది కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీకి ఏళ్ళు పెట్టి చూపిస్తే తప్పనిసరిగా ఇవాళ బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు అడిగిన దానికి ప్రతిదానికి జవాబు చెప్తాయి ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నాకంటే సీనియర్ ఎవరు లేడు నేనే ఒరిజినల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పీసీసీ ప్రెసిడెంట్ అదేవిధంగా రాజీవ్ గాంధీ దయతో ముఖ్యమంత్రి అయితుంటే ఆ రోజులు పోయినాయి కాకపోయినా ఎన్నడన్నా బరుగు బలైన వర్గాల వారు రావాలనేది నా ఆలోచన అదే అంబేద్కర్ రాజ్యాంగంలో రాయకపోయి ఉంటే తెలంగాణ రాకపోతుంటే ఆయనకు రేపు ఏ అంబర్పేటలో పెడుతున్నా దయచేసి మీడియా మిత్రులందరూ రావాలని కోరుతున్నా అందరూ రావాలి అంబేద్కర్ కు నిజమైన నివాళులు అర్పించాలని కోరుతున్నా థ్యాంక్ యూ